హాయ్ ఫ్రెండ్స్, సో పప్పులో ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో చూద్దాం. సో ఫస్ట్గా అయితే నేను పొయ్యి స్టవ్ ఆన్ చేసేసి ఒక చిన్న బౌల్ పెట్టేసి కొన్ని వాటర్ వేసాను. అండ్ మన క్వాంటిటీ మన ఇష్టం, ఎంత కావాలో అంత. నేను కొంచెం చేస్తున్నాను కాబట్టి సో ఈ కొంచెం వాటర్ తీసుకున్నాను ఒక గ్లాసుడు వరకు. సో అందులో కొంచెం గల్లుప్పు వేసాను అనమాట. సో తర్వాత పెసరపప్పు ఒక యాభై గ్రాములు తీసుకుని కడిగేసేసి వాటర్ మరిగిన తర్వాత పెసరపప్పు అందులో వేసేసాను. వేసిన తర్వాత అది ఉడుకుతూ ఉంటుంది కదా. సో ఈ లోపుగా నేనేం చేస్తున్నానంటే బియ్యం పిండి అండ్ బెల్లం కలిపి మిక్స్ చేసేసి చిన్న చిన్న ఉండలుగా చేస్తున్నానండి. ఇవే ఉండ్రాళ్ళు అనమాట. సో ఇలా ఉండలుగా చేసుకుంటున్నా. ఇది ఎప్పుడు చేస్తున్నానంటే వినాయక చవితికి చేశాను. సో వర్షం అయితే ఫుల్ వస్తానే ఉంది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా. సో ఇలా చేసుకున్న తర్వాత వాటిని అయితే పెసరపప్పు సగం ఉడికిన తర్వాత అందులో వేసేసాను. ఉడుకుతూ ఉండాలి. సో వేసిన తర్వాత వెంటనే ఈ ఉండ్రాళ్ళని కదపకూడదు, కదిపితే మాత్రం మొత్తం వాటర్లో కరిగిపోతాయి. సో ఒక ఫైవ్ మినిట్స్ వరకు సేమ్ ఎలా వేసావో ఆ పొజిషన్లోనే ఉంచాలన్నమాట. ఉంచితే అవి కొంచెం గట్టి పడతాయి. సో గట్టి పడిన తర్వాత మనం మెల్లగా కదుపుకుంటే ఒక్కొక్కటి సపరేట్ అయిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇక్కడైతే పెసరపప్పు నేను కొంచెమే తీసుకున్నాను, మీ ఇష్టం అండి, అది చాలా కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, ఏ ఏం ప్రాబ్లం అయితే రాదు. అండ్ తర్వాత అయితే వాటర్ సరిపోలేదు పెసరపప్పు ఉడికిన తర్వాత నేనేం చేశానంటే ఇంకా కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. ప్రస్తుతానికైతే ఇందులో నేను ఏం వేయలేదు, వాటరు, పెసరపప్పు, కొంచెం ఉప్పు, ఉండ్రాళ్ళు వేసాను అంతే. సో చూడండి, కొంచెం ఉడికిన తర్వాత మెత్తగా లేకుండా గట్టి పడిపోయినాయి. సో ఇప్పుడు పెసరపప్పు కూడా ఇంకా బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. సో అప్పుడు ఏం చేస్తానంటే బెల్లం వేయాలి. సో బెల్లం వేసిన తర్వాత ఒకసారి బెల్లం కరిగేంత వరకు మనం కదుపుకుంటే సరిపోతుందండి. ఇంతే, ఉప్పు కూడా ఎక్కువ వేయద్దు, టేస్ట్కి సరిపడా కొంచెం వేస్తే సరిపోతుంది. సో ఫైనల్గా అయితే టేస్ట్ మాత్రం ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అండ్ వినాయకుడు కూడా చాలా ఇష్టం కాబట్టి వినాయక చవితి నాడు చేశాను. సో ఈ వినాయక పూజలో పెట్టిన తర్వాత ఈవినింగ్ కూడా తిన్నాం మేము. సో చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ హెల్తీ కూడా, పెసరపప్పు చలువ కాబట్టి వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు రెడీ. చాలా సింపుల్ అండి, అందరూ ట్రై చేయొచ్చు. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. వేడి వేడిగా తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంది, కొంచెం పలుచగా ఉంది కాబట్టి సో ఈవినింగ్ టైంకి కొంచెం గట్టిగా అయిందనమాట. వీడియో నచ్చిందిగా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.